బ్రహ్మ శ్రీ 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 గురు రామలింగేశ్వర స్వామి నూట తొంభై నాలుగవ ఆరాధనా మహోత్సవాలు జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ పట్టణం బీడీ కాలనీలో ఘనంగా నిర్వహించారు. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢ శుద్ధ దశమి శనివారం ఆరాధన బ్రహ్మశ్రీ గురు వెంకప్ప తాత వంశీయులు భక్తి శ్రద్ధలతో నిత్య పూజా యజ్ఞం, అభిషేకం, గురు పూజ ఆరాధన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమానికి తిరుమల వెంకప్ప, లక్ష్మణ, రమేష్, రామచంద్రుడు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రసానంద అల్వాల సత్యారెడ్డి రాజయోగి అని మనకి తెలియజేయడము. అప్పటి నుంచి రెండు వేల రెండు నుంచి ఇరవై మూడు సంవత్సరాలైంది నేను బోధాధికారిగా ఉండి శిష్యులన్నీ చేర్చుకుంటూ వాళ్ళకి తెలియజేస్తూ సాంఖ్యం అంటేమి, తారకం అంటేమి, అమనస్కం అంటేమి, మహావాక్యం అంటేమి, వార్ధీకం అంటేమి, దానావల ఉన్న పరిపూర్ణం అంటే ఏమి కూడా వాళ్ళకి తెలియజేయడానికే వాళ్ళు అనుమతి పొందిన పొందినాం. కానీ దాంట్లో యోగ్యులు ఉన్న వాళ్ళ వాళ్ళకే ఆ ఫలం అనేది ఉంది కదా. అది ఒక రోజు ఉండి ఒకదానికి జన్మించి ఒకదానికి జన్మ కలిగించి మళ్ళీ లేకుండా పోయేది కానీ ఒకటి ఉంది. సర్వకాల సర్వావస్థలంతా ఎప్పుడు ఉండేది ఉంది. దాని దాన్ని ఉంటూ అన్న ఉండొచ్చు, కానీ నిజము తెలుసుకునే గురువులు ఎవరు? ఇప్పుడు అన్న చెప్పిండు సోహం, అది నీవే అయినా అదే అన్నిటికీ పంచింది. దాన్నే భగవంతుడు, పరమాత్మ, దేవుడు అని రకరకాలు చెప్తారు. అదే అన్ని అయినవి. ఏకోహం భవిష్యానాం అని చెప్తాం. ఒకటే అన్ని అయినవి. అన్ని జీవోపాధులలో కూడా ఆయననే ఉండడు. మళ్ళీ ఆయన నీ లోపల ఉన్నప్పుడు నువ్వు బయటకు ప్రయత్నం చేస్తూ బయట తెలుసుకున్నాననే ప్రయత్నం.